హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఆ, ఈరోజు వచ్చేసి కొత్త కంప్యూటర్ వర్క్ డిజైన్ చూపిస్తానండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో అండి. కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. చాలా తక్కువలో ఉందండి. చాలా బాగుంది డిజైన్ అయితే. టోటల్ కట్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. టోటల్ గోల్డ్ జరీతో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. Okay, full hand, half hand ఎలాగైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ కూడా టోటల్ కట్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఆ, కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంత తక్కువ ధరలో చాలా అంటే మేము కస్టమర్స్ కోసమనే మేము ఇంత తక్కువలో తీసుకుంటున్నామండి. ఎందుకంటే ఈ రేట్లో కొన్ని క్లాత్స్ కూడా రావట్లేదు. కేవలం క్లాత్ కి టూ హండ్రెడ్ పడుతుందండి. అలాంటిది మేము టూ నైన్టీ నైన్ కే ప్రొవైడ్ చేస్తున్నాము. కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసమనే మేము ఇంత తక్కువ ధరలో ఇస్తున్నామండి. ఓకే. ఇది వచ్చేసి కేవలం టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే. ఇది కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నామండి. ఓకే, దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. కొరియర్ కూడా ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, నేవీ బ్లూ పైన గోల్డ్ జరీతో. ఓకే. టోటల్ కట్ వర్క్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అండ్ గోల్డ్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఓకే, ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్స్ అయితే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కస్టమైజేషన్ కూడా, మీరు శారీస్ కలర్స్ వాట్సాప్ చేసినా కూడా మేము ఆ కలర్ లో వర్క్ చేసి ఇస్తామండి. ఓకే. ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. ఇది కూడా ఇంతకుముందు ఆల్రెడీ చేసిన డిజైన్ మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. ఇది చాలా మంది అడుగుతున్నారండి. బల్క్ లో కూడా చాలా ఆర్డర్స్ వచ్చాయి దీనికైతే. బల్క్ లో కూడా ఏ డిజైన్ అయినా బల్క్ లో మేము ఆర్డర్ తీసుకుంటామండి. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, ఎనీథింగ్ ఏదైనా మేము బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నామండి. ఇది వచ్చేసి కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి. హాఫ్ అండ్ ఫుల్ హ్యాండ్ ఎలాగైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్ కూడా చాలా బాగుంటుంది. నెక్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంటుంది. హైట్ వచ్చేసి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ మధ్యలో ఉంటుందండి. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ వస్తుందండి. వన్ మీటర్ క్లాత్ అయితే ఉంటుందండి. ఓకే. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి గోల్డెన్ ఎల్లో, దీనిపైన సిల్వర్ జరీ యూజ్ చేసామండి. అండ్ ఇది కూడా గోల్డెన్ ఎల్లోనండి. దీనిపైన గోల్డ్ యూజ్ చేసాము, ఇదైతే సిల్వర్ యూజ్ చేసామండి. ఏది కావాలనుకున్నా చూస్ చేసుకోవచ్చండి. ఇది కూడా కస్టమైజేషన్ తీసుకుంటున్నామండి. ఓకే, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ పైన గోల్డ్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా మెరూన్ కలర్. అండ్ ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్. దీనిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. ఇది కూడా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లాక్ పైన సిల్వర్ జరీ యూజ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు సిల్వర్ శారీస్ అయితే చాలా వస్తున్నాయి కదా, సో సిల్వర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్ పైన గోల్డ్ కాంబినేషన్. ఓకే, మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే, అంతేకాకుండా ఈ డిజైన్ అయితే మొన్న చూపించాను కదండి, ఆ రోజు చాలా బుకింగ్ అయ్యాయి. అండ్ ఆ రోజు ఈ వర్క్ ఎన్ని చేసినామో అవన్నీ సేల్ అయిపోయాయండి. ఇప్పుడు ప్రజెంట్ త్రీ పీసెస్ అయితే ఉండిపోయాయి. ఇవి అయితే కస్టమైజేషన్ కూడా ఇంకా తీసుకుంటున్నాము, రీస్టాక్ కూడా చేస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇట్లా కట్ వర్క్ స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Okay, half hand full hand ఎలాగైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. దీని నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. టోటల్ కట్ వర్క్ ఇవ్వడం జరిగింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఇది ఫ్లవర్స్ అనేది లైన్స్ లాగా వర్క్ రావడం వల్ల చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది కదా. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ లో ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. అంతేకాకుండా మీకు ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ సందర్భంగా మగ్గం work, computer work all varieties మా దగ్గర అయితే ఉన్నాయండి. రెడీ టు మూవ్ అంటే రెడీ చేసిన పీసెస్ అయితే చాలా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ చేసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్ లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకే, ఇదే డిజైన్ మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే కస్టమైజేషన్ చేస్తున్నానండి. ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, పింక్ కలర్. మళ్ళీ శారీ వచ్చేసి టోటల్ గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఈ కాంబినేషన్ కి ఇలా ఇవ్వడం జరిగింది. ఇది కూడా శారీలో కూడా జూట్ వర్క్ లాగా రావడం వల్ల ఈ డిజైన్ అయితే చూస్ చేసుకున్నారు. ఇది హాఫ్ హ్యాండ్స్ ఇవ్వమన్నారు కాబట్టి హాఫ్ హ్యాండ్స్ మేము వర్క్ చేస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు కూడా కస్టమైజేషన్ చేయించుకోవచ్చండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Sri Archana boutique, near Markandeya temple, Burji దగ్గర అండి, సిద్దిపేట్.
అంతేకాకుండా మేము morning ten to night nine వరకు అవైలబుల్ లో ఉంటాం. ఎనీ టైం మీరు షాప్ విజిట్ చేయొచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరిన్ని వీడియో, మరిన్ని కొత్త కొత్త కలెక్షన్స్ కోసం మా ఛానల్ ని మాత్రం మిస్ కాకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.